మా సంక్రాంతికి ఊరు మారింది, అన్నీ మారిందని చెప్పేసి హడావుడి హడావుడి చేస్తున్నారు. ఇక్కడ ఏం లేదు, ఏడ చూసినా వైన్ షాపులు ఇయే కనపడుతున్నాయి, ఏం కనపడతలేదు.
హాయ్ మామ, సంక్రాంతి ఊరు వచ్చా, ఏంటి సంగతులు?
నువ్వు రా.
ప్రభుత్వం మారింది, ఊరి సంగతులు ఏంటి?
ఇంకా సరే సరే ఎట్రా, నీతోనే పనుంది ఎట్రా. ఏం మారింది ఊరు, ఏం మారింది చెప్పు కనీసం.
ఏంటి మావా అలా మాట్లాడతావు?
ఏం మారింది చెప్పు.
ప్రభుత్వం మారింది, మా చంద్రన్న వచ్చారు ప్రభుత్వం, మా అన్న పవన్ కళ్యాణ్ ఉన్నారు డిప్యూటీ సీఎం గారు.
కాదురా, అంతకుముందు మా అత్త మాకు రోజు ఫోన్ చేసి చెబుతుంది, అంతకుముందు ఎనిమిదింటికల్లా మందు మందు షాపులు క్లోజ్ క్లోజ్ అయిపోయి నిన్న అర్ధరాత్రి పన్నెండింటికి కూడా మందు దొరుకుతుంది బయట. ఎన్నిరా, ఎన్ని బెల్ట్ షాపులు రా, నాకు అర్థం కాదు. అడుగైతే బెల్ట్ షాప్ కదరా, ఎంత తాగొస్తున్నారా? ఆరు వందలు సంపాదిస్తే నాలుగు వందలు.
చూడు మావా, నీకు మద్యమ నాణ్యమైన మద్యం కావాలి అన్నారు, నాణ్యమైన మద్యం ఇచ్చారు చంద్రన్న.
అవును, నాణ్యమైన మద్యం అయితే బెటరేరా. కాకపోతే మీరు ఏం చేస్తున్నారా, ఏడ చూసినా మందు షాపులేరా, అన్ని బెల్ట్ షాపులు ఏడ ఉన్నాయంట్రా.
అని ఏం లేదు మావా, ప్రజలకు కావాల్సింది నాణ్యమైన మద్యం కావాలి.
అందుకని నాణ్యమైన మద్యం ఇచ్చారంటారు.
అవును, చంద్రన్న మాట అంటే మాటే.
అందరినీ తిరుపతిలో కూడా ఎక్కడ లేని బెల్ట్ షాపులు అన్నీ పెట్టారు. మా అందుకే అనుకుంటా తొక్కిసలాట జరిగింది. తిరుపతి జిల్లాలో కూడా ఎప్పుడు లేని మధ్య బెల్ట్ షాపులు పెట్టారు. అదేంటారు మీ ప్రభుత్వం
మా అన్న పవన్ కళ్యాణ్ చూసుకుంటాడు మావా అవన్నీ.
ఏం చూసుకుంటాడు రా? అన్ని బెల్ట్ షాపులు పెట్టినప్పుడు అప్పుడు కదరా దీక్ష చేయాల్సింది, ఇప్పుడు కాదు కదరా.
మా అన్న దీక్ష చేస్తూ అన్ని దానికి సంబంధించిన అన్ని చూసుకుంటాడు మావా.
లడ్డూలో లడ్డూలో ఎలిగేషన్ వేశారు, అది ప్రూవ్ అయింది ఇంతకీ?
అవుతుందిలే మావా,
ఎప్పుడు మావా ఎగ్ పఫ్లు అన్నారు, దాని బిల్లు పెట్టారు మావా ఇంతమడికి?
జరుగుతాయి మావా, అన్నీ జరుగుతాయి, వెంటనే అవుతాయా?
ఎప్పుడు కాదురే,
మా అన్న చెప్తాడు, సనాతన ధర్మ రక్షకుడు మా అన్న.
మీరు సనాతన ధర్మ రక్షకులు కాదు కాదు.
అవును మావా,
సనాతన ధర్మం కోసం పవన్ కళ్యాణ్ ఏం చేశాడు, చంద్రబాబు నాయుడు ఏం చేశాడు మాట చెప్పు. సరే నేను చెబుతా, జగన్ ఏం చేశాడు చెబుతా సనాతన ధర్మం కోసం, ఓకేనా? అంతకుముందు మనకి దళితుల్ని గుళ్ళోకి రానిట్లేదని చెప్పేసి ఒకటి ఉంది చూసావా, గుళ్ళో వాళ్ళు బాగా వాళ్ళకి డిస్క్రిమినేషన్ ఫేస్ చేస్తున్నారని చెప్పేసి చెప్పారు చూసావా, వాళ్ళ కోసం అని చెప్పేసి దళిత గోవిందం పథకం పెట్టాడు.
ఆచారం
పెట్టి వాళ్ళ దగ్గరే గుళ్ళు కట్టించి వాళ్ళనే పూజారులుగా పూజారులుగా ట్రైన్ అప్ చేసి దళిత గోవిందం పథకం తీసుకొచ్చాడు. ఇప్పుడు రన్ అవుతుంది అది.
రన్ అవుతుంది మావా, అన్నీ రన్ అవుతాయి. ప్రభుత్వం మారింది, మారింది అది కొంగ కొన్ని రోజులే కదా అయింది.
కాదు కాదు కాదు, మీ చంద్రన్న చంద్రన్న ఎన్ని గుళ్ళు కట్టాడు మీ లైఫ్లో అని తెలుసా నీకు?
తెలీదు మావా, నువ్వు చెప్పు,
గుళ్ళు కట్టడం కాదు, కూల్చాడు. విజయవాడలో నలభై గుళ్ళు కూల్చాడు, సంగతి తెలుసా?
తెలీదు మావా,
అవన్నీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చినా కట్టాడు.
అవన్నీ మాకు తెలియదు మావా. సనాతన ధర్మ రక్షకుడు మా అన్న.
శ్రీవాణి ట్రస్ట్ ఏం ఏం చేశారు సనాతన ధర్మం కోసం? సనాతన ధర్మ రక్షణ కోసం మీరు ఏం చేస్తున్నారు?
తిరుపతికి వెళ్తాం, మెట్లు కడుగుతాం, మా అన్న మెట్లు కడిగేసి దీక్ష చేస్తారు మా అన్న.
ఏది కింద నుంచి పైకా? కింద నుంచి పైకా కాదు, నేను ఆరుగురు చచ్చిపోయారు, ఏ దీక్ష చేశారు మరి?
ఆ తొక్కిలు అసలు మామూలే మామ, తప్పిదాలు
ఆ ఈవో ఏంది, ఆ ఈవో ఏంది నాకేం అర్థం కాదు. మా తప్పు లేకపోయినా కానీ మేము సారీ చెప్తున్నాం అని చెప్పేసి అక్కడ తప్పు ఎందుకు లేదు నాకు అర్థం కాదు. పవన్ కళ్యాణ్ సారీ చెప్పమన్నా కానీ చెప్పట్లేదుగా ఈవో.
తప్పు లేదు.
ఏమనాలి మరి? అంటే మీ అన్నకి వాల్యూ లేదా?
ఎందుకు వాల్యూ లేదు మామ? డిప్యూటీ సీఎం మా అన్న. మా అన్న ఇరవై ఒక్క సీట్లు గెలిచాడు మామ.
ఇరవై ఒక్క సీట్లు, అందులో మీ ఎమ్మెల్యేల పేర్లు చెప్పు టక్క టక్క.
ఆ,
అందులో అందులో పది మంది టీడీపీ వాళ్ళ సంగతి తెలుసా నీకు?
ఇంకేంటి మామ ఊరు సంగతులు?
ఊరు సంగతులు కాదు మావా, ఊరు సంగతులు కాదు, చెప్పు వాళ్ళ పేర్లు టక్క టక్క, పది మంది పేర్లు చెప్పు.
అరే నాకు ఏ చెప్తున్నావురా మామ నువ్వు?
సరే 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 వద్దులే కానీ
సంక్రాంతి సంబరాల్లో ఈ మార్పులు ఏమైనా గమనించుంటావుగా, రోడ్లు అయితేనేమి మన ఊర్లో.
ఏంది రోడ్లు అన్నారు కాదు, పొద్దున్న పవన్ కళ్యాణ్ ట్వీట్లు వేసాడు, మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ఎన్ని వేసామని చెప్పేసి. అక్కడ మన అక్కడ నుంచి ఒక్కడి దగ్గర ఇక్కడ దాకా రోడ్లు కనపడలేదు కదా, కనీసం గుంతలు కూడా సరిగ్గా పోలేదు
ఆ, మన గుంతలకి పూడ్చడానికి బిల్లు శాంక్షన్ అయింది కదా మామ బాగా. గత ప్రభుత్వంలో పోల్చుకుంటే ఇప్పుడు మేలేగా.
అసలు. కాదు, మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు ఎంత ఎంత పెట్టారు, దానికి బడ్జెట్ ఎలిగేషన్ ఎంత పెట్టారు చెప్పు కనీసం. పాయింట్స్ అడగొద్దంటావా?
లే మామ, పాయింట్స్తో ఏముంది, మనం మన సంక్రాంతి సంబరాల్లో ఊరు వచ్చాము, మరి ప్రభుత్వం మారింది, అభివృద్ధి చెందుతూ ఉంది.
కాదురా, ఎక్కడ చూసినా కానీ రేవు పార్టీ లేదు, నాకు అర్థం కాదు. మొన్న కూడా ఇవి కూడా ఏంది ఇదేనా? ఇవన్నీ కాదు కానీ నీకు జాబ్ వచ్చింది ఎందుకే?
వస్తుంది మామ, బాబు వచ్చాడు, జాబ్ వస్తుంది.
కాదు ఎప్పటికి వంద ఆరు నెలల్లోనే ఆరు నెలల్లోనే వంద IT కంపెనీలు వస్తా ఉన్నా కదా.
వచ్చి ఇంకా సంవత్సరం అవుతుంది. తెచ్చాడు కదా మా అన్న వైజాగ్లో మొన్న మూడు కంపెనీలు.
అవన్నీ ఏది శంకుస్థాపన చేసి మళ్ళీ జగన్ టైంలో శంకుస్థాపన చేసి మళ్ళీ శంకుస్థాపన చేస్తారా?
ఇప్పుడు మా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఉన్నారు, తెస్తారు. ఇంకా వన్ ఇయర్ అయింది, టైం పడుతుంది.
ఏమంటున్నారు ఐటీలో నారా లోకేష్ గారు ఏమంటున్నారు? ఇదేంది జగన్ మళ్ళీ రాడు అంటే సైన్ పెడతా ఉన్నారంటే. ఎవడన్నా ఇది ఇన్వెస్టర్ అట్లా మాట్లాడతారు, నాకు అర్థం కాదు. జగన్ మళ్ళీ రాడు అని చెప్పేసి మాకు లెటర్ ఇవ్వండి అప్పుడు ఇన్వెస్టర్. ఎవరికన్నా కామన్ సెన్స్ రా అది, నాకు అర్థం కాదా? కామన్ సెన్స్ అది. ఏంది, ప్రభుత్వాలు ఎలక్షన్ జరిగితే ప్రభుత్వాలు మారుతాయని తెలుసు, ఓకేనా? అంటే వాడు వా ఆ ఇన్వెస్టరు అంత ఫ్రాడ్ కంపెనీ అది, అంత ఫ్రాడ్ కంపెనీ అయితేనే కదా వాడు భయపడాల్సింది. ఫ్రాడ్ కంపెనీ అయితే వేరే గవర్నమెంట్ మారితే మన పరిస్థితి ఏందని చెప్పి ఆడుకోవాలి. ఎందుకు మరి? అంటే మీ వల్ల కావట్లేదా? ఇంకేందిరా, ఏముందిరా? వచ్చిన ఆరు నెలల్లో జగన్ వచ్చిన నాలుగు నెలలు, ఆరు నెలలు కూడా కాదు, లక్ష ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చాడు సచివాలయం. అలా పదిహేను, మీ అన్నయ్య కూడా అదే మీ పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడుగా, పదిహేను వేలు అప్పుడు శాలరీ, ఇప్పుడు ఎంత? ముప్పై ఐదు వేలు తీసుకుంటున్నాడు.
Thirty five thousand thirty five thousand.
మరి ఇప్పుడు ఎయిరాయి వాళ్ళని కూడా నియోజకవర్గాలు మారుతున్నారంటగా, కక్ష సాధించుకుంటున్నారంటగా.
అవును, కొత్త నియోజకవర్గం. అలాంటి ఏం లేదులేమో మీ ప్రభుత్వంలోనే ఎక్కువ అలాంటి కక్షలు.
మా ప్రభుత్వంలో కక్షలా అసలు? ఒక ఒక ఎంప్లాయీని కానీ ఇది కానీ చూడు, మీ మామ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నాడుగా, టీచర్, శాలరీ పడింది అందుకే ఇవాళ ఎంత తారీఖు, పదకొండో తారీఖు శాలరీ పడిందా?
ఎవరు పడలేదు,
మరి మరి ఏందిరా
సంక్రాంతి కార్డుకు కూడా రాలేదు.
సంక్రాంతి కానుక మర్చిపోయి అదొకటి ఉంది కదా మీ వ్యాపారం, అదేదో బెల్లం అవన్నీ ఇచ్చేవాళ్ళు కదా.
చంద్రన్న సంక్రాంతి కార్డు
పోయిన సంవత్సరం పోయిన సంవత్సరం నారాయణ నాన్న రచ్చ చేశారు, నాన్న రచ్చ చేశారు సంక్రాంతి కానుక కొనిట్లేదు అని చెప్పేసి.
అవును వస్తుంది మామ చంద్రన్న.
జగన్ అన్న ఇచ్చే పద్దెనిమిది వేలు ఆటో వాళ్ళకి, టైలరింగ్ వాళ్ళకి, అమ్మఒడి, లేకపోతే పెన్షన్స్ పెంచుతా ఉన్నది దశల వారీగా పెంచుకుంటూ వచ్చాడు. ఇన్ని ఇచ్చినా కానీ ఒక దీని దగ్గర ఎంత హడావుడి చేశారు మీరు చంద్రన్న కానుక. ఈ రోజు ఏది చంద్రన్న కానుక ఏది? సంచేది రంగు పడుద్ది, దాని మీద కూడా రంగు ఉంటుంది మళ్ళీ ఎల్లో కలర్లో. అరే ఇప్పుడు
ఆ, మీ మీరు వేసుకున్నప్పుడు లేదు మీ ప్రభుత్వంలో మామ, మేము వేసుకుంటూ వచ్చింది.
మేమేదో మేమేదో కొన్ని కొన్ని వేసింది అవన్నీ.
మీరేంద్ర యాడ చూసినది అన్నా క్యాంటీన్లకు రంగులే, స్కూళ్ళకు రంగులే, శిలాఫలకాలకు రంగులే.
మామ పది మందికి అన్నం పెట్టేది మామ, వాటి గురించి అన్న క్యాంటీన్ మాట్లాడకూడదు మనం.
ఏంది అన్నా క్యాంటీనా? అన్నా క్యాంటీన్ గురించి నీ మాట పది మందికి అన్నం పెడితే మంచిదేలే కానీ పది మందికి అన్నం పెడితే మంచిదేలే కానీ విషయానికి అసలు వాస్తవానికి అన్నా క్యాంటీన్ ఎందుకు అవసరం వస్తుందో అది ఆలోచించుకోవాలి. నీకు సనాతన ధర్మం గురించి మాట్లాడతారు కదా, దాని గురించి ఒక పాయింట్ చెప్తా.
పేద
శ్రీరాముడు శ్రీరాముడు తెలుసుగా?
తెలుసు మామ, ఏకపత్ని వ్రతుడు.
శ్రీరాముడు అది అది ఏ యుగం? శ్రీరాముడు ఏ యుగం? త్రేతాయుగం. ద్వాపర యుగంలో ఆంజనేయ స్వామి చిరంజీవి కాబట్టి ఆంజనేయ స్వామికి బలరాముడికి యుద్ధం జరిగింది. యుద్ధం జరిగినప్పుడు బలరాముడు ఏమంటాడు, నా రాజ్యంలో ప్రతి ఒక్క ప్రజలకి కూడా ప్రతి ఒక్క ప్రజలకి కూడా నిత్యం అన్నదానం చేస్తూ ఉంటా అంటాడు నేను, అది నా గొప్పతనం అని చెప్పేసి బలరాముడు పొగుడుకుంటాడు పొగుడుకుంటాడు. అప్పుడు ఆంజనేయ స్వామి అంటాడు, నువ్వు ఎంత గొప్ప రాజువు నాకు తెలుసు, నువ్వు ఎంత గొప్ప రాజు నాకు అర్థమైంది. ఇప్పుడు నా రాముడి రాజ్యంలో ఒక్క అన్నాదురుడు ఉండినా ఒక్కడికైనా అన్నం దొరకకుండా ఉన్నాడా? ఇప్పుడు నీ రాజ్యంలో కుక్కలకు వేసినట్టు నాలుగు మెతుకులేసి అందరూ రోజు అన్నం కోసం అని చెప్పేసి పరిగెత్తకుండా నువ్వు ఏడైతే అన్నం పెడుతున్నావు వాడి దాకా రావాలి అని చెప్పేసి ఆంజనేయ స్వామి మాట్లాడతాడు బలరాముడు ఉద్దేశించి. సో అంటే మీ అన్నయ్య ఏదో చెప్తున్నారు కదా, నలభై ఏళ్ళు ఇండస్ట్రీ, మూడు సార్లు ముఖ్యమంత్రి, ఈరోజు నాలుగోసారి, ఇప్పటికీ కూడా అన్నం కోసం తిరుగుతూనే ఉన్నారు అయితే ప్రజలు.
ఇంకా మా అన్న ఇంకా పదిహేను ఏళ్ళు చంద్రన్న ప్రభుత్వంలోనే మేము కొనసాగుతూ ఉంటాం మామ.
అంటే చంద్రన్న జెండాలు మొత్తానే ఉంటారు ఇంకో పది సంవత్సరాలు.
అవును మామ, మా అన్న మా అన్న చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని బలంగా నమ్మారు.
సరే, ఈ ఆరు నెలలు జిఎస్టీపీ ఎందుకు తగ్గింది? జిఎస్టీ ఎందుకు తగ్గింది? ఈ ఆరు నెలలు జిఎస్టీ ఎందుకు తగ్గింది? జిఎస్టీ పెరగాలి కదా, జిఎస్టీ పెరిగితే ఏమైంది?
రెవెన్యూ జనరేట్ అవుతుంది.
జిఎస్టీ ఎందుకు తగ్గిద్ది? ప్రజల దగ్గర డబ్బులు లేదనుకో, కొనుగోలు శక్తి లేదనుకో తగ్గిద్ది. మీరు వచ్చారు కదా, మీరు వచ్చినప్పుడు కొనుగోలు శక్తి పెరగాలి కదా, మరి జిఎస్టీ ఎందుకు తగ్గింది?
ఎన్నో పథకాలు ఫ్రీ ఇచ్చాం మామ, అవి కనిపిస్తలేవు నీకు ప్రజలకి.
ఏమి ఇచ్చారు మా ఒక పథకం పేరు ఒక పథకం పేరు చెప్పు, మీ సూపర్ సిక్స్లో ఒక పథకం పేరు చెప్పి ఈ పథకం ఇచ్చామని.
నాణ్యమైన మద్యం ఇచ్చాం,
అది సూపర్ సిక్స్ అది కాదు, నార్మల్ నాణ్యమైన మద్యం ఇస్తా అన్నారు, ఇచ్చారు మీరు. నాణ్యమైన మద్యం నాణ్యమైందో కాదు, ఒకసారి మా మామ వస్తాడు, ఆయన అడిగితే తెలిసింది.
ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు.
ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇందాక అడిగా, డబ్బులు పడలేదంట చాలామంది. సర్లే పడినాయి అనుకుందాం, అదొకటి చేశారు.
బాగా వస్తాయి.
ఇంకా సూపర్ six సూపర్ సిక్స్ పథకాల పేర్లు చెప్పు ఒకసారి.
ఇప్పుడు IT కంపెనీలు వస్తున్నాయి కదా మామ. మొన్న మా సూపర్ సిక్స్
IT కంపెనీలు ఏం కంపెనీ తెచ్చాడో చెప్పు అది.
టీసీఎస్ పెట్టారు మొన్న,
అది గత ప్రభుత్వంలో అయిందే చంద్ర జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అది వీడియో కూడా వీడియోలో కూడా రిలీజ్ చేశారు. డిఎస్సి అన్నారు, ఫస్ట్ సైన్ డిఎస్సి అన్నారు, ఏది
మొన్న డిఎస్సి కూడా ఇచ్చారు.
ఏది నోటిఫికేషన్ ఏది? ఇప్పుడు నోటిఫికేషన్ సంతకం పెట్టి వదిలేశారు ఏది?
వస్తుంది. ప్రభుత్వం వచ్చిన వన్ ఇయర్ కూడా కాలేదు.
కానీ మేము మేము ఆ నాలుగు నెలల్లోనే వైసీపీ వైసీపీ వాళ్ళు నాలుగు నెలల్లోనే ఇచ్చారు.
ప్రతి సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలంటే ఎలాగా?
నాలుగు నెలలు, ఆరు నెలలు కాదు.
వైసీపీ వాళ్ళ పాలనలోనే మన రాష్ట్ర అప్పులు ఎక్కువ ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి అప్పులు?
దాదాపుగా ఎన్ని ఉంటాయి, ఎన్ని లక్షల కోట్లు?
పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నారు ఎలక్షన్స్లో, ఏడు లక్షల కోట్లు మన అసెంబ్లీలో ఇచ్చారు. రాష్ట్రాన్ని అంటే మీ అవకాశం కోసం రాష్ట్రాన్ని ఎంత ఎంత దిగజారు చేస్తారు మీరు? పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అంటే ఆంధ్రప్రదేశ్లో పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉందని చెప్పేసి అన్ని రాష్ట్రాల ముందు పరువు తీస్తారు మీరు, అదేనా? సీజ్ the ship అన్నారు, షిప్ వెళ్ళిపోయిందిగా, దానికి ఏడు కోట్లు వచ్చేది తెలుసు మీకు, కోర్టు ఫైన్ వేసింది ఏడు కోట్లు.
అంత మీ వైసీపీ వాళ్ళ షిప్ అది, మా మా వాళ్ళది కాదు.
మరి పక్కన ఇంకో మా షిప్ అయితే సీజ్ చేసిందిరా, సీజ్ అయితే ఎందుకు వెళ్ళిపోయింది షిప్?
మీ వాళ్ళు చేసే వైసీపీ వాళ్ళు అన్ని అక్రమాలే.
అదే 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 ఆ షిప్ ఎందుకు వెళ్ళిపోయింది వైసీపీ వాళ్ళు?
మా అన్న డిప్యూటీ సీఎం కాబట్టి ఆల్రెడీ కలెక్టర్ సీజ్ చేసిన షిప్పులు చేస్తాడు.
ఎందుకురా డ్రోన్? కాదు కాదు, మీరు సీజ్ చేయడానికి వెళ్ళినప్పుడు డ్రోన్ ఎలివేషన్ ఎందుకు దానికి నాకు అర్థం కాదు. సీజ్ చేసేటప్పుడు కూడా డ్రోన్ ఎలివేషన్ ఎందుకు మీరు?
అంటే మీరు వైసీపీ వాళ్ళు మా అన్న ఏది చేసినా సోషల్ మీడియాలో
పక్కన ఇంకో షిప్ వెళ్తుంది కదా, దాన్ని ఎందుకు ఆపాలా మీరు?
అది సెక్యూరిటీ. అది అంటే ఈ షిప్లో మా అన్నకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది.
వదిలేసే ఇంకా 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 అనవసరం. ఈ జన సైనికులు ఇంతే మారరాలు, ఎంత మారుద్దామని ట్రై చేసినా కానీ మారరు ఇంకా. సర్లే మీ ఏ వద్దు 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 వద్దురా,
మా అన్న ఒక ప్రవచనం మామ, అట్లా కాదు మామ, మనము మన ఫ్రెండ్స్, మనం మనము రాజకీయాల పరంగా పవన్ పవన్
ఫ్రెండ్సే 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 ఫ్రెండ్స్ నాకు అర్థమైంది కానీ మారరు ఇంకా. ఎంత ఎంత చెబుదామని ట్రై చేసినా కానీ ఇంతే ఇంక మీ
సనాతన ధర్మానికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలనే గొప్ప వ్యక్తి మా అన్న పవన్ కళ్యాణ్. ఏ నాయకుడు చూపించు
బోర్డు ఏర్పాటు చేయడం కాదు, బోర్డు అనేది సెంట్రల్ గవర్నమెంట్ నిర్ణయం తీసుకోవాలి, ఏదైనా తీసుకోవాలి, ఓకేనా? అసలు సనాతన ధర్మ రక్షణ కోసం మీరు ఏం చేస్తున్నారు? ఒక టెంపుల్ కడుతున్నారా, వేద పాఠశాలలు నేర్పిస్తున్నారా, లేకపోతే అర్చకులు శాలరీస్, అది Jaganmohan Reddy first time endowment board అనేది ఒకటి పెట్టి దానికి శాలరీస్ ఇచ్చాడు, ఆయన శాలరీస్ ఇంక్రీజ్ చేశాడు.
బోర్డులు ఏర్పాటు చేస్తున్నాం.
కరోనా టైంలో కూడా ప్రతి ఒక్క అర్చకుడికి ఐదు వేలు ఇచ్చాడు, మూడు వేల ఆరు వందల పదిహేను టెంపుల్స్ కట్టాడు.
ఊరుకో ఉండండి మామ. మీ ప్రభుత్వం మీ ప్రభుత్వంలో జియో వల్లే మొన్న తిరుపతి తొక్కిసలాటలో ఆరుగురు చనిపోయింది.
ఇప్పుడు వైసీపీ వైసీపీ ప్రభుత్వం వల్ల ఇంక ఇంకా ఇంకా చెప్పినా ఎనరా వీళ్ళు, ఇంకా వేస్ట్, ఇంకా ఇంకా చెప్పినా వేస్ట్ వీళ్ళు ఇంక ఎనరా.
మీ ప్రభుత్వంలోనే, మీ మీ వైసీపీ ప్రభుత్వంలోనే మామ.
కానీ చూసానులే, ఇంక ఇంక చెప్పినా కానీ ఎనరా.
చూసావా మా అన్న
కానీ మీ జన సైనికులతో ఉంటే మాత్రం వాదన పెట్టుకోమాక, వాళ్ళు చెప్పేదాన్ని కరెక్టా? సరే సరే నువ్వే కరెక్ట్, నువ్వే కరెక్ట్.
వాళ్ళకి క్షమాపణ చెప్పాడు మామ మా అన్న.